Hi friends, అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది గండికోట తెలుసు కదా, గండికోట లాంటి ప్రదేశం మన అన్నమయ్య జిల్లాలో ఉందన్నమాట. అది అంటే గండికోట లాగా ఉంటుంది, కానీ గండికోట అయితే కాదు. అలాగే వెయ్యి లింగాలు ఒకటే చోట ఉంటాయి అన్నమాట. ఆ ప్లేస్ అయితే మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది చూడండి. అది ఎక్కడుంది, దాని విశేషాలు ఏంటి మొత్తం అంతా వీడియోలో పోతూ తెలుసుకుందాం రండి, వీడియో చూపిస్తాం. రైల్వే కోడూరు నుంచి ఇద్దరం బండి వేసుకుని ఇప్పుడే బయలుదేరినాము. వంశీ బండి తోలుతా ఉంటే నేను మాత్రం వీడియో తీసుకుంటా కూర్చున్నాను వెనకాల. ఈ కనిపించే రోడ్డు వచ్చేసి రైల్వే కోడూరు నుంచి చిట్టువెలికి పోయే రోడ్డు అనమాట. రైల్వే కోడూరు నుంచి చిట్టువెలికి పోయే రోడ్డులో ఒక ఎనిమిది కిలోమీటర్లు మన బండిలో ప్రయాణించినాక నాగవరం అనే ఊరు వస్తుంది. ఈ నాగవరం అనే ఊరి దగ్గర ఒక పెద్ద ఆర్చ్ అయితే ఉంటది. ఈ ఆర్చి దగ్గర నుంచి ఒక కిలోమీటర్ అయితే మనం పోవాల్సి ఉంటది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కన్నా ఎవరిని అడిగినా చెప్తారన్నమాట. వెయ్యిలింగాల గుడి ఎక్కడుంది, అలాగే నాగవరం ఏరియా ఎక్కడుంది అని అడిగితే చెప్తారు. ఫ్రెండ్స్, మొత్తానికైతే నాగవరం ఏటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో లొకేషన్. ఎటు పక్క చూసినా నీళ్లు ఉన్నాయి, ఎండాకాలం అయినా కూడా నీళ్లు ఉన్నాయి అనమాట. ఫ్రెండ్స్, అక్కడ దూరంగా గుట్ట కనపడుతుంది కదా, ఆ గుట్ట దగ్గరనే వెయ్యిలింగాల గుడి ఉండేది. మనం అయితే అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. కోటగుండాల పోయినప్పుడు కూడా ఇదే మాదిరి దుమ్మునింది, సేమ్ అదే దుమ్ము మళ్ళీ ఇక్కడ ఉందన్నమాట. కొంచెం దూరం మాత్రమే, చాలా దూరం ఏం లేదు. ఫ్రెండ్స్, బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాము. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలా. అక్కడ గుళ్ళు ఉన్నాయి, మొత్తం ఆరు రూములు ఉన్నాయి. ఆరు రూముల్లో ఆరు దేవతలు ఉన్నారనమాట. అక్కడ నుంచి మన తర్వాత ఇక్కడికి వద్దాము, ఇక్కడ శివలింగాలు ఉన్నాయి. ఆ తర్వాత వాటర్ ఉండే సైడ్కి వెళ్దాము. అక్కడ నేను చెప్పింది గండికోట మాది ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొండ అయితే లోడేశారు. కొండను లోడి ఇక్కడ రూములు కట్టారనమాట వరుసగా. మొత్తం వచ్చేసి ఆరు రూములు ఉన్నాయి. ఇక్కడ నుంచి వరుసగా రూములు కట్టేశారు ఆడదాకా. ఒక్కొక్క రూములో ఒక్కొక్క దేవుణ్ణి అయితే పెట్టారు. ఈ ఫస్ట్ రూమ్లో వచ్చేసి చూద్దాం ఏ దేవుడు ఉన్నాడో. ఆంజనేయ స్వామి ఉన్నాడు చూడండి. తర్వాత ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహ పూజ చేసుకునే దానికి వీలుగా నవగ్రహాలు కట్టినారు. ఇక్కడేమో నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుడు లోపల వచ్చేసి శివుడు లింగాకృతిలో ఉన్నాడు. లోపల చూడండి, లింగాకృతిలో ఉన్నాడు శివుడు. ఇంకా తర్వాత నాలుగు రూములు ఉన్నాయి. ఈ రూములో వచ్చేసి శివుడు లింగాకృతిలో ఉన్నాడు. తర్వాత విగ్రహ రూపంలో ఉన్నారు శివపార్వతులు ఇద్దరు. తర్వాత ఈ రూమ్లో వచ్చేసి మహావిష్ణువు ఉన్నాడు అనమాట, చూడొచ్చు. మరి ఈ రూమ్లో వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు అనమాట. ఇంకా ఈ రూమ్లో వినాయక స్వామి ఉన్నాడు. అక్కడైతే ఒక షెల్టర్ కట్టారనమాట. ఎందుకంటే పొంగుపాలు పెట్టుకునేదానికి వీలుగా ఒక షెల్టర్ అయితే కట్టినారు. ఇక్కడ చూడండి, కొండ అయితే మొత్తం అంతా లోడుతున్నారు. ఇంకా డెవలపింగ్లోనే ఉందన్నమాట ఈ దేవాలయము. ఈ కనిపించేదంతా గుడి ప్రాంగణం అనమాట. ఈ గుడి ప్రాంగణానికి తగ్గులో శివలింగాలు ఉన్నాయి, వెయ్యి లింగాలు ఉన్నాయన్నమాట. అక్కడేమో ఒక పెద్ద లింగ శివలింగం ఉన్నది. అక్కడికి వెళ్ళి మనము వీడియో తీస్తే కన్నా ఒక రేంజ్లో ఉంటుంది వీడియో. నేను వెళ్ళి వీడియో తీస్తాను అక్కడికి. ఆ పైకి పోదాం. ఆ పైకి పోయి ఆ పైన పెద్ద శివలింగం ఉంది. ఆ శివలింగం కాడ నుంచి వీడియో తీసే మొత్తం అంతా భలే వస్తుంది. అక్కడ పోయి చూద్దాం ఎలా ఉందో వ్యూ. ఎక్కువ ఏంది పడేది, ఊగదు ఏం ఊగదు పా. ఎక్కువ ఇనపదాంతో కట్టారు, పడుతుందా?
ఏం పడుతుపా భయమ్మా, ఏం స్వామి ఊగుతుంది నిజంగానే గాలికి. బాగానే కట్టారు బెస్ట్ స్టెప్స్ ఇక్కడ. బా నాయనా, ఇది కదరా లొకేషన్. చూడండి ఫ్రెండ్స్, ఎక్కుతానే ఫస్ట్ siva lingam అనమాట. ఇది పెద్ద శివలింగము. ఆ కింద అయితే నంది ఉంది. ఆ నంది వచ్చేసి ఈ శివలింగానికి కావిలన్నమాట. చూడండి ఎంత పెద్ద శివలింగము. ఇక్కడేమో బ్రహ్మ ఇటుపక్క ఇటుపక్క స్వామివారికి దండ వేస్తున్నాడు, ఆ టైప్లో ఉందన్నమాట. ఇక్కడ నుంచి లొకేషన్ మాత్రం ఒక రేంజ్లో ఉన్నది ఫ్రెండ్స్. ఎప్పుడు ఇలాంటి లొకేషన్కు చూద్దామా వద్దామా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మీరు ఎప్పుడన్నా చూసింటే మాత్రం ఇలాంటి లొకేషన్ కామెంట్ చేయండి. ఎటు చూసినా నీళ్ళు అనమాట, క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి నీళ్ళు మాత్రము. అక్కడ అక్కడి నుంచి ఇలా వచ్చి ఇలా తిరిగి ఇలాగ వెళ్ళిపోతాయి అనమాట. ఈ గుడి పాదాల దగ్గర నుంచి ఇలా వెళ్ళిపోతాయి, ఇలా వెళ్ళి సోమశిల డ్యామ్లో కలిసిపోతాయి నీళ్ళు అనమాట. అక్కడ కిందికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ నుంచి చూడండి వెయ్యి లింగాలు ఎలా కనబడుతున్నాయో. వరుసగా మొత్తం అంతా ఆరు లైన్లు ఉన్నాయి. ఈ ఆరు లైన్లలో వెయ్యి లింగాలు ఉన్నాయన్నమాట. కిందికి వెళ్ళితే చూద్దాం. చెప్పే కదా గండికోట లాగా ఉంటుందని, ఆ ఏరియానే గండిలో గండికోట లాగా ఉంటుంది. ఆ కిందికి వెళ్ళి చూపిస్తా చూడండి, సేమ్ గండికోట చూసి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. శివలింగాల కాడికి పోయేదానికి స్టెప్స్ కూడా కట్టినారు, మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు దిగేసి కిందికి పోతే మొత్తం అన్ని శివలింగాలే ఆరు లైన్లలో ఉన్నాయి. చూడండి బయట ఉన్నాయా ఈ శివలింగాలన్నీ కలిసి వెయ్యి శివలింగాలంట. శివలింగాలు వచ్చేసి రాయితో మొలిచేటి కాదు, మొత్తం అన్నీ ఒక్కొక్క siva lingam వచ్చేసి సిమెంట్ అనమాట. సిమెంట్తో అచ్చులు పోసి మొత్తం అన్నీ ఆరు లైన్లలో పేరుగా పెట్టి మొత్తం అన్నీ పెట్టారనమాట. ఆరు లైన్లలో ఉంటాయి శివలింగాలు మొత్తం అన్నీ. చూడండి అన్నిటికీ నామాలు పెట్టి. ఇక్కడైతే శివరాత్రి రోజు, తర్వాత సోమవారం రోజు వెయ్యి లింగాలకు పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, వెయ్యి లింగాలకు ఈ విధంగా దీపాలు పెట్టి పూజలు చేస్తారు. చాలా ఉన్నాయి మొత్తం అన్ని శివలింగాలు చూడండి ఉన్నాయి. ఈ ఏరియాలో మాత్రము నాకు తెలిసి వెయ్యి లింగాలు ఎక్కడా లేవనుకుంటా. సో సిమెంట్తో అయితే పోసినారు. వెయ్యి లింగాలకు పూజ చేసే వాళ్ళకుంటే ఈ ప్లేస్కి వచ్చి పూజ చేసుకోండి, చాలా మంచిది. ఇంకా తర్వాత కిందికి వెళ్దాం. ఆ కిందికి వెళ్ళి గండికోట లాంటి ప్రదేశాన్ని అయితే చూపిస్తాను మీకు, చూడండి. పా ఇదే దారి కిందికి పా. చిన్నగా బాబు కింద పడేట్టుగా ఉన్నాము. అమ్మా చెట్లన్నీ ఎండిపోతున్నాయి పాపం నీళ్ళలాగా. చెట్లకేమో నీళ్ళు, ఇక్కడేమో ఫుల్గా నీళ్ళు ఉన్నాయి బా. ఏమున్నాయి నీళ్ళు? ఏం బ్రదర్ నీరు అయిపోయిందా బా? సేమ్ గండికోట బాగానే ఉంది బా ఇక్కడ. అంటే చూడు ఈ పక్క మాత్రం అంతా గండికోట మాదిరి ఉన్నది.
లోతు సఫాయిగా
నీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎట్టున్నాయో, నీళ్ళు చూడండి బో. ఎండాకాలం మాత్రము అబ్బో జాగ్రత్తలే. చూడండి నీళ్ళు ఎట్టున్నాయో. నీళ్ళు మాత్రం ఫ్రెండ్స్ నీట్గా సూపర్గా ఉన్నాయి బా, మునిగేదానికి అనుకూలంగా నీట్గా ఉన్నాయి. ఎవరన్నా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వాళ్ళైతే మునగాల అనుకుంటే మాత్రము ఈ ప్లేస్కి వచ్చి మునగండి.
లోతు ఎక్కువ ఉంటుందని చెప్పు.
లోతు మాత్రం ఎక్కువ ఉంటుంది ఈ ప్లేస్లో, మాత్రము చాలా ఎక్కువ ఉంటుంది. దగ్గర నాకు తెలిసి లోపలికి ఒక తాటి చెట్టు మీద ఉంటుంది లోతు. అక్కడ ఆడిన వారల ఆడుకొని పోవచ్చు. పిల్లోళ్ళు మాత్రం తొడుకొని రావకండి దయచేసి. నీళ్లు మాత్రం ఎండాకాలం ఉండదు, మీరు ఎటువంటి డబ్బు కట్టాల్సిన అవసరం లే, జాగ్రత్తగా వచ్చి మునిగేసి వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ నిజం చెప్పండి, అటుపక్క చూడండి మొత్తం కొండరాయి, మొత్తం సెంటర్లో నీళ్ళు, ఇటుపక్క అంతా కొండ. చూసేదానికి ఎలా ఉందంటే సేమ్ గండికోటలాగా ఉందన్నమాట ఈ ప్లేస్ మాత్రము. మీరు మాత్రము ఈ ఎండాకాలం మునగాల చేయాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్కి అయితే రండి, చాలా ఎంజాయ్ చేస్తారు బా వచ్చే మాత్రము. చిన్నపిల్లల్ని అయితే మాత్రం తొడుకురావకండి, సరేనా? తొడుకొని వచ్చినా జాగ్రత్తగా చూసుకున్నట్టుగా ఉంటే తొడుకొని రండి, లేకపోతే తొడుకురావకండి. చాలామంది మునుగుతున్నారు ఆ పక్క. ఎండాకాలం కాబట్టి నీళ్ళు ఎక్కడా దొరకవు సామాన్యంగా. బావుల్లో చెరువుల్లో మునగాలంటే ఎండిపోయి ఉంటాయి. ఇలాంటి ప్లేసుల్లో మాత్రమే నీళ్ళు ఉంటాయి. మనకు ఈ కోడూరు ప్రాంతంలో ఈ ప్రాంతంలో నీళ్ళు బాగున్నాయంటే ఈ ఏరియాలో మాత్రమే ఉన్నాయి. ఎవరన్నా మునగాలనుకుంటే వచ్చి మునగొచ్చు హ్యాపీగా. అలాగే దేవుని దర్శనం చేసుకోవాలంటే అక్కడ ఉన్న కదా వెయ్యి లింగాలు, వెయ్యి లింగాలు చూసుకొని ఫోటోలు తీసుకొని దేవుని దండం పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. చూడండి ఎలా ఉందో ప్రశాంతంగా హ్యాపీగా అంతా ఈత ఆడుతున్నారు ఆ పక్క. చూడండి ఎలా ఉందో, సేమ్ గండికోటలాగా ఉంది కదా, చూడు ఎలా ఉందో. అటుపక్క ఇటుపక్క కొండ, సెంటర్లో నీళ్లు. చూచే రెండు కళ్ళు సరిపోవడం లే ఫ్రెండ్స్, అంత బాగుంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే వచ్చి ఈత ఆడుతున్నారు ఎండకు. ఏం భయపడుతున్నావా? దిగిరా మరి, ఏం కాదు నీళ్ళు అది లోతు లేవురా, దిగిరా. సూపర్గా ఉన్నది, చల్లగా ఉన్నాయి నీళ్ళు. దిగు భద్రం, పట్టుకొని దిగు, కింద పడు రాబ్బి. ఓరిని ఏ వారం కొండ వారం నడుస్తాం రే వంశా, నీళ్ళు కాలేదు పెడకంటే ఏం భయపడతా, వారం పడిపోతా అటు అట్నే దిగేట్టుగా లేవా, కొండ పడి వచ్చేట్టుగా వారం పడే. పిల్లల కోసం అయితే ఈ విధంగా క్యాన్లు అయితే తెచ్చుకున్నారు. ఈత నేర్చుకునేట్టున్నారు బాగా, క్యాన్లు అయితే తీసి పెట్టేసినారు. ఓ నాయన దూగ మళ్ళీ మళ్ళీ వా దూకడే అయ్యో.
ఎండాకాలం అయితే మాత్రం మామూలుగా ఉండదు, ఎండాకాలం అయితే మామూలుగా ఉండదు, చల్లగా ఉంటుంది బాగా. ఎన్ని గంటలకు వచ్చారనా?
మూడున్నర.
మూడున్నరకు వచ్చారా? మేము రేపు వచ్చాం. ఇంకా చూసారా ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా ఎంజాయ్ చేయాలంటే మాత్రము ఇక్కడికి రండి.
Hello hi friends, how are you? Hi. ఇదిగో చిన్న పిల్లలు ఆడుతున్నారు, లోతుగానే ఉంది బాగా. అయితే ఎండాకాలం బాగా.
పిల్లలు కూడా వచ్చి ఉన్నారు, కాకపోతే అక్కడ లోతు ఉన్నది అనమాట. ఇక్కడ మాత్రం ఆడుకునేది బెటరు. చిన్న పిల్లలు వచ్చినప్పుడు పెద్దోళ్ళు మాత్రము వెనకబడి ఉండండి గ్యారంటీగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. చాలా మంది ఎండాకాలం వచ్చిందంటే కన్నా ఏ బావిలో చెరువులో ఎత్తుక్కుంటా ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు అనమాట. హ్యాపీగా వచ్చి మునిగేసి వెళ్ళిపోవచ్చు. అలాగే మీరు ఈ కోడూరు ప్రాంతం తర్వాత ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఉండేవాళ్ళు అయితే కన్నా ఈ ప్లేస్కి అయితే రాండి. తెలుసు కదా లొకేషను నాగవరం అనమాట. వచ్చి వెయ్యి లింగాలు అయితే దర్శనం చేసుకోండి. అలాగే వచ్చి హ్యాపీగా మునగండి. చిన్నపిల్లలు మాత్రం తేవాకండి, ఎందుకంటే చాలా ప్రాబ్లం అవుతుంది. మీరైతే హ్యాపీగా వచ్చి మునిగేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, జై హింద్.